రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కేజీబీవీలు, మోడల్ తెలంగాణ గురుకుల విద్యా సంస్థల్లో పనిచేసే ఉపాధ్యాయుల ఫోటోలను అందరికీ కనిపించే ప్రాంతాల్లో ప్రదర్శించాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు, సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్ట్ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి ఆదేశించారు. కొన్ని పాఠశాలల్లో ఒకరికి బదులు మరొకరు పనిచేస్తున్నందున అన్ని రాష్ట్రాలు ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయుల ఫోటోలను ప్రదర్శించాలని కేంద్ర విద్యాశాఖ పలుమార్లు ఆదేశించింది. ఈ నేపథ్యంలో విద్యాశాఖ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ఇటీవల టీచర్ల బదిలీలు జరిగినందున తాజా వివరాలతో ఫోటోలను ప్రదర్శించాలని పేర్కొంది. ఖమ్మం జిల్లాలోని కొన్ని మారుమూల ప్రాంతాల్లో కొందరు సీనియర్ టీచర్లు 10,000 వరకు ఇచ్చి ఆ గ్రామానికి చెందిన యువతీ యువకులను బోధకులుగా నియమించినట్టు తెలిసింది. హైదరాబాద్తో పాటు మరికొన్ని జిల్లాల్లో ఉపాధ్యాయ సంఘాల నేతలకు ఇతర డ్యూటీ సౌకర్యం లేకున్నా పాఠశాలలకు నెలల తరబడి హాజరు కావడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. హైదరాబాద్ పాతబస్తీ ప్రాంతంలో పనిచేసే కొందరు టీచర్లను విద్యార్థులు గుర్తించే అవకాశమే లేదని తెలుస్తోంది. ఇది సంగతి. ఇట్లున్నది వ్యవస్థ. దీన్ని ఎప్పుడు బాగు చేస్తారో, ఎవరు బాగు చేస్తారో, ఏందో కథ.